నిష్ఠ గురువు తన శిష్యులను చూచి, నాయనలా, నిన్న మనం ప్రాణాయామ గురించి చెప్పుకుంటున్నాం కదా, ప్రాణాయామము అంటే దాని వివరణ కొద్దిగా చెప్పాను. సాక్షాత్తు మహావిష్ణు అవతారమై ఆయనను శివశక్తి రూపం కూడా అనుకుంటారు, ఆదిపరాశక్తి రూపంలో కూడా అనుకుంటారు. అంటే ఈ మూడు రూపాలు కలిగినటువంటి ఒక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. ఒక్కసారి ఆయనను దర్శిస్తే ఇక ఆయన తేజస్సు మనలోకి ప్రవేశిస్తుంది. అందుకే ఎక్కడెక్కడి నుండో భక్తులు భక్తి పారవశ్యంతో రోజుల తరబడి ఆయన దర్శనానికి వేచి ఉండి ఆ కొద్ది క్షణాలు చూడగానే అమితానందాన్ని, అమిత శక్తిని పొంది ఆనందిస్తుంటారు. ఆయన తిరునామం మనం చెప్పుకున్నాం కదా, సూర్యనాడి, చంద్రనాడి, మధ్యలో ఉన్నది సుషుమ్నాడి. అంటే ఆధ్యాత్మిక శక్తి మొత్తం అందులో కేంద్రీకృతమై ఆ నామంలో ఉంటుంది. పచ్చకర్పూరంతో చేసినటువంటి ఆ నామం చూడగానే ఆ పరిమళానికి భక్తులు పరవశించి, మైమరచి, ఆనందించి ఒక్కసారిగా దివ్యత్వాన్ని అనుభవించి క్షణమైనా చూసినా చాలు తండ్రి నీ యొక్క దివ్య స్వరూపము, తల్లిని తండ్రిని అందరినీ నీలోనే చూడవచ్చు అని అనేక మొక్కులు మొక్కి ఆపద మొక్కుల వాడ అనాథ రక్షక అనేటువంటి మాటలతో ఆయన్ని కీర్తిస్తారు. విశ్వశక్తి అంతా కూడా ఆ పరమాత్మ స్వరూపమై కలియుగంలో స్వయంభూ వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం పరమ పావనం, పరమ పవిత్రం, పరమ ఆనందకరం. మానవ జన్మ తరిస్తుంది. ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే అందరూ ఆలయాలలో దేవుళ్ళను చూసి వెనక్కి వస్తుంటారు. అయితే ఆ పరమాత్మను చూడాలని వెనక్కి వీపు చూపరు ఎవరు కూడా, వెనక్కి తిరిగి చూస్తూనే వస్తూ ఉంటారు. అదొక అద్భుతమైన ఆనందం. పాదాల నుంచి ఆయన యొక్క విగ్రహ స్వరూపాన్ని, సాకార స్వరూపాన్ని, వైష్ణవ తేజాన్ని ఒక్కసారిగా మన మీద ప్రసరించగానే సకల రోగాలు కూడా మాయమైపోతాయి. అయితే మనస్సు పవిత్రంగా ఉండాలి. చిత్తశుద్ధి అంటే ఇదివరకే మనం చెప్పుకున్నాము కదా, చిత్తము అంటే అక్కడ అన్నీ కూడా నిలిపివేయబడాలి. ఇంద్రియాలు నశించాలి, మనస్సు, బుద్ధి, అహం అనేటివి అసలు అన్నీ కూడా మాయమైపోతాయి. ఒక్క అంతరాత్మ మాత్రమే అక్కడ మేల్కొంటుంది. ఆయన విగ్రహాన్ని చూస్తున్నంతసేపు మీలో మీకు ఎవ్వరికి తెలియదు, కానీ అక్కడ తెలుసుకోవాల్సింది ఏమంటే లోపల ఉన్నటువంటి చైతన్య శక్తి, ఆయన యొక్క ప్రతినిధి అంతరాత్మ అద్భుతంగా మేల్కొని ఆయనను దర్శించి ఆనందిస్తాడు. స్త్రీలు పురుషులు అనే భేదం లేదు, అందరిలోనూ ఉన్నది ఆత్మే కదా, ఆయన పరమాత్మ కదా. తల్లి, తండ్రి, గురువు, దైవం సర్వం తానే ఉన్నప్పుడు అంతటి మహత్తర శక్తిని దర్శించడానికి ఎన్నో జన్మల పుణ్యం కావాలి, ఎంతో అదృష్టం కావాలి. అయితే దర్శించడంలో ఉన్నటువంటి ఆలోచన స్వభావం మారాలి. అనేక మంది అనేక కోరికలు కోరుకుంటారు ఆయన ముందర. ఆయన మనలో ఉన్నప్పుడు మనలో ఏం కావాలో, మనకేం కావాలో, ఎవరికి ఏం కావాలో, ఈ విశ్వానికి ఏం కావాలో మొత్తానికి తెలిసినవాడు ఆయన. సో విశ్వ ప్రాణశక్తి, ప్రాణం పోతున్నటువంటి జీవం కూడా అక్కడికి వెళ్ళి ఆ స్వరూపాన్ని దర్శించగానే నిశ్చల ఆత్మతో, నిర్మలమైన భక్తితో, పవిత్రమైన చైతన్యంతో ఆయన కానీ దర్శిస్తే ఆ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. ఆయన ఎన్నో మహిమలు కలవాడు. అందరి జీవితాల్లోనూ అద్భుతమైనటువంటి మహిమలను ఆయన దయా అనుగ్రహం వల్ల పొంది ఉన్నారు. పరమయోగులు సైతం ఆ దర్శనానికి తపిస్తూ ఉంటారు. కలియుగంలో పాపకర్మలు అధికమై భూమాత పాపభారాన్ని మోస్తూ ధర్మాన్ని మానవులు మరిచి విచిత్ర వింత ప్రవర్తనలతో అనేక మోస కార్యక్రమాలు దిగుతూ ఉంటారు. అటువంటి వారిని ధర్మ రక్షణ, అధర్మ శిక్షణ ఆయన దృష్టి అద్భుతమైనది. నా యొక్క అనుభవంలో నేను చెబుతున్నాను నాయనలారా, తల్లులారా, శ్రద్ధగా వినండి. మన కళ్ళలో ఆత్మ పవిత్రంగా ఆ స్వరూపాన్ని చూడగలిగితే అటువంటి ఆత్మగల వారి జన్మ ధన్యమై మోక్షానికి మార్గం చూపుతుంది. ఒక్క గురువారం రోజు నేత్ర దర్శనం, ఆయన నేత్రాలు మన మీద పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సమయం. ఆ దర్శనం కోసం ఎంత తపిస్తారో తెలుసా? ఆ దర్శనమే ప్రాణశక్తి, అదే జీవశక్తి. ఆ శక్తి నింపుకున్న తరువాత నిండు నూరేళ్లు ఎంతో ఆరోగ్యంగా జీవిస్తారు. అయితే నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి, పవిత్రమైన మనసు కూడా ఉండాలి. అక్కడ ఇంద్రియాలు అన్నీ పూర్తిగా మరిచిపోవాలి. సహజంగా కోరికలు ఆయన ముందర కోరకూడదు. ఆయన పేరే ఆపద మొక్కులవాడు. అలాగనే నీ ఆపదలన్నీ ఆయనకు తెలుసు. కుచేలుణ్ణి ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహించాడో, శ్రీరామావతారంలో తనకు సహాయం చేసిన ఉడతను తన యొక్క చేతి వేళ్లతో స్పర్శించి బంగారు ఉడతగా మార్చగలిగిన ఆ అమృత హస్తం యుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి తన పాదాలను చూపుతాడు. మీరు నా శరీరం మీద ఉన్నటువంటి వజ్ర వైడూర్య మరకత మాణిక్యాది నవరత్నాలను కాదు మీరు చూడాల్సింది, నా పాదాలను చూడండి. నా పాదాలను వేడుకుంటే ఈ సర్వ పాపాలను నేను హరిస్తాను. హరినామం అంటేనే పాపాలను హరించబడతాయి అని. శ్రీహరిదాసులు ఎప్పటికి కూడా ఏ సమయంలో కూడా చెడిపోరు. వాళ్ళు ఏ హింసకు గురికారు. అటువంటి వాళ్ళను హింసించినటువంటి వాళ్ళను ఆయన తప్పకుండా దండిస్తాడు. అందుకే కలియుగంలో ఆయన తిరుమల గిరులపై, సప్తగిరులపై, 7 కొండలపై కుండలిని మహాశక్తిగా అక్కడ వెలిసి ఉన్నాడు. ఆ దేదీప్యమైన సౌందర్యాన్ని దర్శిస్తే మనకి ఈ ప్రపంచంలో ఇంకేది సౌందర్యం కనపడదు.
సృష్టి అంతా ఆయన ఆకృతితోనే నిండిపోయి ఉంటుంది. అటువంటి పవిత్రమైన ఆత్మ మనం ఏర్పరచుకుని చూడాలి. కనుక మీరును ఒకసారి ఆ పవిత్రమైన 7 కొండలను ఎక్కి యోగ సాధనలో మీలో ఉన్న మూలాధార చక్రం నుంచి 6 చక్రాలను శక్తితో నింపి సూర్యచంద్రనాడుల ద్వారా సహస్రార చక్రాన్ని మేలుకొల్పగలిగితే ఆ యొక్క పరమాత్మ దర్శనం సంపూర్ణంగా అవుతుంది. పరమాత్మ అంటే ఎవరో అర్థమవుతుంది. దేవతలు అనేక మంది ఉన్నా, దేవుళ్ళు అనేక మంది ఉన్నా, కానీ ఈశ్వరుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, ఆ పరమాత్మ ఒక్కడే. అది ఆయన స్వస్వరూపమే నిలిచి ఉన్న ప్రదేశం, స్వయంభూవై వెలసిన ప్రదేశం. శ్రీకృష్ణావతారం అంతా కూడా ధర్మాన్ని పరిరక్షించడానికే ఆయన జీవితాన్ని అంకితం చేశాడు. ధర్మపరులైన పాండవుల పక్షమున ఉండి అధర్మపరులైనటువంటి కౌరవులను శిక్షించాడు. భీష్ముడు సైతం ఆయన యొక్క ఆగ్రహానికి గురికాక తప్పలేదు. భీష్ముడు సర్వధర్మాలు తెలిసిన సర్వశాస్త్రవేత్త, సర్వజ్ఞుడు అయి ఉండి ఒక దుష్టుని పంచన ఆ యొక్క దుష్ట స్వభావాన్ని తప్పు అని చెప్పలేకుండా, నోరు మెదపలేకుండా ఉండిపోయినందుకు కారణంగాను ఆయన కూడా కురుక్షేత్రంలో స్వచ్ఛంద మరణం పొందక తప్పలేదు. ఆయన దశావతారాలలో శ్రీకృష్ణావతారం అద్భుతమైనటువంటి ఒక యోగశాస్త్ర విశేషం. ఆయన యోగీశ్వరుడు. ఎందుకంటే భగవద్గీతను లోకానికి అందించి జ్ఞానయోగం పొందడానికి 18 యోగాలుగా ఆయన భగవద్గీతను ఉపదేశించారు. అనేక మంది ఈశ్వరుడు వేరుగా అనుకుంటారు, కానీ ఆయన ఒక్క శ్లోకంలో సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం వినశ్యత్వ వినశ్యంతి యః పశ్యన పశ్యతి అంటాడు. ఈ సకల జీవరాశులలో పరమేశ్వరుడు తిష్టవేసి ఉన్నాడు. అంటే అందులో ఉన్నది ఆయనే, మిమ్మల్ని నడిపిస్తున్నది ఆయనే, మిమ్మల్ని పలికిస్తున్నది ఆయనే, మీ చేత సర్వ కార్యక్రమాలు చేయిస్తున్నది ఆయనే. అయితే మీరు ధర్మం పక్షాన ఉన్నప్పుడు మాత్రమే ఆయనను గ్రహించగలరు. లేకుంటే అధర్మ పక్షాన వహించి మీరు పతనం కాక తప్పదు అని చెప్తాడు. కనుక నాయనులారా, తల్లులారా, ఆ యొక్క మహాశక్తిని ఒకసారి అందరం, నేను కూడా మీతో వచ్చి వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత మనం చర్చ ప్రారంభిస్తాం అని అనగానే అందరూ చాలా ఆనందపడి సంతోషపడి అలాగే గురువుగారు అన్నారు. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. ఓం తత్సత్.